జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇంద్రియమనంబులను స్వాధీనపరుచుకున్న స్థితప్రజ్ఞుడు ప్రపంచమున ఎట్లు మెలగునో, ఎట్టి ఫలితమును పొందునో వచించుచున్నారు. భగవద్గీతా మకరందము 2వ అధ్యాయము సాంఖ్యయోగము 64వ శ్లోకము. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. స్వాధీనమైన మనస్సు కలవాడు రాగద్వేషరహితములను తనకు అధీనములై ఉన్నవియునగు ఇంద్రియములచే దేహయాత్రోపయుక్తములగు అన్నపానాది విషయములను అనుభవించుచున్న వాడైనను మనో నిర్మలత్వమును మనశ్శాంతిని పొందుచున్నాడు. మనోనిర్మలత్వమును తత్ఫలితముగా మనశ్శాంతిని ఎవరు పొందగలరో ఈ శ్లోకమునందు నిరూపించబడినది. రాగద్వేషములు లేనివాడును, ఇంద్రియ మనంబులు స్వాధీనమందున్నవాడును మనో నిర్మలత్వమును మనశ్శాంతిని తప్పక పొందగలడని ఇట వచింపబడినది. అట్టివాడు దేహ సంరక్షణార్థము అన్నపానాది విషయములను అనుభవించినను అతని మనో నిర్మలత్వమునకు శాంతికి ఏ విధమైన భంగమును వాటిల్లదు. విషపు కోరలు పెరికివేయబడిన సర్పం వలన హాని లేనట్లు రాగద్వేషములు ఉడిగిన ఇంద్రియములతోనూ మనస్సుతోనూ ప్రపంచమున వ్యవహరించినను వాని వలన ఏ హానియు కలుగబోదు. చెప్పినట్లు విను మంచి గుర్రము కల రథము గమ్యస్థానమునకు నిరాటంకముగా పోవునట్లును, వాని వలన రథికునకు పరమశాంతి కల్గునట్లును, స్వాధీనపడిన ఇంద్రియమనంబులు గల మనుజునకు శరీర యాత్రా వ్యవహారములందును చిత్తశాంతికి లోటుండదు. ఆత్మవశ్యైః విధేయాత్మ అను ఈ రెండు పదములు ప్రయోగించినందువలన ఇంద్రియములు మనస్సు తనకు విధేయములుగా నుండవలనే కాని తాను వానికి దాసానుదాసుడు కాకూడదని స్పష్టమగుచున్నది. ప్రపంచంలో అనేకులు తమ ఇంద్రియమనంబులకు దాసానుదాసులై పరతంత్రులుగా వర్తించుచున్నారు. అట్టి వారికి చిత్తశాంతి ఎన్నటికి లభింపదు. ఎటువంటి ధనవంతుడైనను బలవంతుడైనను విద్యావంతుడైనను తన ఇంద్రియమనంబులు తనకు విధేయులుగా లేనిచో శాంతిని నోచుకొనలేడు. కనుక భగవానుడెచ్చట శాంతికి నిర్మలత్వమునకు చక్కని మార్గమును బోధించుచు ఇంద్రియాదులు వశమందున్న వాడే వానిని అనుభవింపగలడని ఘంటాపదంగా చెప్పివైచెను. కావున తన ఇంద్రియమనంబులకు తాను దాసుడు కాక, అవి ఆడించినట్లు ఆడక, పారతంత్రమును పారద్రోలి వివేక వైరాగ్యాదుల చేతను భగవద్భక్తి చేతను వానిని వశీకరించుకొని పరమ శాంతిని ఆనందమును పొందవలయును. ప్రశ్న: శాంతిని నిర్మలత్వమును ఎవడు పొందగలడు? ఉత్తరము: రాగద్వేషములు లేనివాడు, ఇంద్రియ మనంబులను స్వాధీనపరుచుకునినవాడు పొందగలడు. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం.
గీతాచార్యులు.